Bollywood super star Salman Khan వరుస విజయాలతో జోరు మీదున్న నేషనల్ క్రష్ రష్మిక మందన్న జంటగా నటించిన చిత్రం సికిందర్. దక్షిణాది దర్శకుడు AR Murugadoss దర్శకత్వంలో తెరకెక్కిన సికిందర్లో kajal agarwal కీలక పాత్ర పోషించారు. సత్యరాజ్, శర్మాన్ జోషి, ప్రతీక్ బబ్బర్, కిషోర్, జతిన్ శర్మ, సంజయ్ కపూర్, నవాబ్ షా తదితరులు నటించారు. రంజాన్, ఉగాది పండుగల కానుకగా మార్చి 30వ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. Nadiadwala Grandson Entertainments, Salman Khan Films banner పై షాజిద్ నదియాడ్వాలా ఈ సికిందర్ చిత్రాన్ని దాదాపు 200 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమాకు తిరు సినిమాటోగ్రఫర్గా సేవలందించగా ప్రీతం, సంతోష్ నారాయణన్లు సంగీత సారథ్యం వహించారు. ఇక సికిందర్ కథ విషయానికొస్తే రాజ్కోట్ రాజవంశానికి చెందిన సంజయ్ రాజ్కోట్ అలియాస్ సికిందర్ అలియాస్ రాజాసాబ్, రాణి సాయిశ్రీ అన్యోన్య దంపతులు తమ ప్రాంతంలోని ప్రజలను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. మంత్రి ప్రధాన్తో వైరం కారణంగా సాయిశ్రీ మరణిస్తుంది. అయితే తన కోరిక మేరకు ముగ్గురికి ఆమె అవయవదానం చేస్తుంది. అయితే అవయవదానం పొందిన వారికి మంత్రి ప్రధాన్ నుంచి ముప్పు ఏర్పడుతుంది. ఆ ముగ్గురు జీవితాల్లో ఉన్న సమస్యలు ఏంటి? మంత్రి అనుచరుల దాడిని సికిందర్ ఎలా అడ్డుకుంటాడు? మంత్రి ప్రధాన్ కొడుకు అర్జున్తో సికిందర్కి ఉన్న గొడవేమిటి? తన కొడుకుతో గొడవపడిన సికిందర్తో మంత్రి ఎలా ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాడు? అసలు సాయిశ్రీ ఎలా చనిపోయింది? అవయవదాన గ్రహీత వైదేహి అదే kajal agarwal ఉన్న సమస్య ఏమిటి? మిగతా ఇద్దరు ఆర్గాన్ గ్రహీతలకు ఏర్పడిన ప్రమాదానికి సికిందర్ ఎలా అడ్డుగా నిలుస్తాడు? మంత్రి ప్రధాన్ కొడుకు అర్జున్ పరిస్థితి ఏమైంది? మంత్రి ప్రధాన్కు హీరో ఎలాంటి గుణపాఠం చెబుతాడు అనే ప్రశ్నలకు సమాధానమే సికిందర్ సినిమా కథ. ఇక దర్శకుడు AR Murugadoss గతంలో కూడా సామాజిక అంశాలను ఇతివృత్తంగా చేసుకుని సోషల్ రెస్పాన్సిబిలిటీతో సినిమాలను అందించారు. సల్మాన్ లాంటి స్టార్ హీరోను టార్గెట్ చేసుకుని అవయవదానం గురించి ప్రేక్షకులకు అవగాహన కల్పించే విధంగా సల్మాన్ ఇమేజ్కు తగిన కథను రాసుకున్నారు. అయితే కథలో బలమైన సన్నివేశాలు రాసుకునే క్రమంలో ఆయన ట్రాక్ మిస్ అయ్యాడనే ఫీలింగ్ కలుగుతుంది. మంత్రి ఆయన కొడుకుతో వైరం అనే పాయింట్ను ఈ కథలోకి జొప్పించడమే మైనస్గా మారింది. ఇక రాజవంశానికి చెందిన రాజాసాబ్ తలుచుకుంటే ఏదైనా చేయగలరు. కానీ ఆ క్యారెక్టర్కు ఉన్న స్ట్రెంగ్త్ను సరిగ్గా ఉపయోగించుకోలేకపోయారు అనేది ముమ్మాటికి నిజం. ఇక సల్మాన్ ఖాన్ ఎనర్జీ, స్టార్డమ్ను క్యాష్ చేసుకోవడంలో Murugadoss పూర్తిగా విఫలమయ్యారనే చెప్పొచ్చు. సల్మాన్ ఖాన్ రాజాసాబ్గా తన స్టైల్, ఎనర్జీ, ఇమేజ్కు తగినట్టుగానే ఫ్యాన్స్కు పండగ వాతావరణాన్ని తెచ్చిపెట్టారు. కానీ సల్మాన్ పాత్ర చూస్తే కింగ్ సైజ్ క్యారెక్టర్ మాత్రం కాదు. రష్మిక యువరాణిగా గ్లామరస్గా కనిపించింది. ఇక kajal agarwal చాలా నాసిరకమైన పాత్రకే పరిమితమైంది. ఎలాంటి స్కోప్ లేని వైదేహి పాత్రలో కనిపించింది. సత్యరాజ్, ప్రతీక్ బబ్బర్, శర్మాన్ జోషి పాత్రలు పెద్దగా ప్రాధాన్యత లేవనిపిస్తాయి. టెక్నికల్ అంశాల విషయానికి వస్తే సల్మాన్ ఖాన్ స్టార్డమ్కు తగినట్టుగా పాటలున్నాయి. ఈ సినిమాలో యాక్షన్ డ్రామాతో పాటు డైలాగ్స్ డ్రామా కూడా ఎక్కువగానే ఉంది. కొన్ని చోట్ల డైలాగ్స్ గుండెను తాకుతాయి. Thiru cinematography, Santhosh Narayanan background score బాగుంది. సినిమా కథకు తగినట్టుగా షాజిద్ నడియావాలా గ్రాండియర్గా నిర్మించారు. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. కానీ కంటెంట్ వాల్యూస్ లేకపోవడం ఈ సినిమాకు పెద్ద మైనస్.
ఇంకాస్త కంటెంట్ మీద ఫోకస్ పెట్టుంటే బెటర్ రిజల్ట్ వచ్చి ఉండేదనిపిస్తుంది. ఆర్గాన్ డొనేషన్, లవ్, ఎమోషన్స్ అంశాలను జోడించి సల్మాన్ ఖాన్ స్టార్ వాల్యూకు తగినట్టుగా రూపొందించిన సినిమా సికిందర్. పక్కా మాస్ ఎంటర్టైనర్. ప్రేక్షకుడు ఈ సినిమా నుంచి క్రేజీగా తీసుకువెళ్లే అనుభూతులు ఏమీ లేవనే చెప్పాలి. హిందూ రిలేటెడ్ సీన్లలో సల్మాన్ పర్ఫార్మెన్స్ బాగుంది. ఎలాంటి అంచనాలు లేకుండా వెళ్తే మాస్ అంశాలు మెప్పిస్తాయి. సల్మాన్ ఫ్యాన్స్కు మాత్రం ఏ విధమైన నిరాశ ఉండదు. కాకపోతే సికిందర్ బాలీవుడ్ సినిమాకు తక్కువ, సౌత్ సినిమాకు ఎక్కువ అని అనిపిస్తుంది.